యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా 66 పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది 23 సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయటానికి. అయితే తెలుగు బైబిల్ వెల 350 రూపాయలు అమ్ముతున్నారు వాళ్ళ. దానికంటే తక్కువగా మెయింటెనెన్స్ ఛార్జ్ పెట్టాము. 300 రూపాయలకు యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు. యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే లైఫ్ టైం మొత్తం కోసం 300 రూపాయలు నిర్ణయించాం. అది అతి స్వల్పం. ఆంగ్ల భాషలో ఉన్నటువంటి పుస్తకాలు, వ్యాఖ్యానాలు వేలల్లో ఖరీదుంటాయి. కానీ మనం యాప్ ఉచితంగా ఇవ్వటంతో పాటుగా బైబిల్ కామెంటరీని కేవలం మెయింటెనెన్స్ నిమిత్తమే 300 ఉంచాము. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. కీర్తనల గ్రంథము 26వ సంకీర్తన, దావీదు కీర్తన మీ ఎదుట ఉంచుకొనండి. 12 చరణాలు ఈ సంకీర్తనలో వ్రాయబడ్డాయి. ఈ సంకీర్తనలో కీర్తనాకారుడు తాను దేవునికి విన్నవించుకున్న కొన్ని విషయాలు ఆసక్తికరమైన విషయాలున్నాయి. దేవా, నాకు తీర్పు తీర్చుము. ఈ మాట ఏ మానవుడు దేవుని యొద్దకు వెళ్ళి అడగలేడు. యథార్థవంతుడు మాత్రమే అడగగలిగిన మాట ఇది. దేవా, నాకు తీర్పు తీర్చుము అన్నాడు అనంటే నా హృదయంలో నిందారోపణ రావటం లేదు నాయన. నా జీవితాన్ని పరిశీలించుకోగా నిందారోపణ చేయటం లేదు నా హృదయం నాపై. అందుకే దేవా, నీవు తీర్పు తీర్చు. 2, నన్ను పరిశీలించుము, నన్ను పరిశీలించుము. 3, నన్ను పరీక్షించుము. 4, నన్ను పరిశోధించుము. అర్థమవుతుందా? నన్ను పరిశోధించుము, నన్ను విమోచించుము. చూడండి, నన్ను విమోచించుము అనే ప్రార్థనకు క్రెడిబిలిటీ, ఇంటెగ్రిటీ. అర్థమైందా? నన్ను విమోచించుము అని ప్రార్థిస్తున్నాడు అని అంటే what is he and who is he? అతను ఎవరు, అతనేమై ఉన్నాడు? మనం కూడా చాలా ప్రార్థనలు చేస్తూ ఉంటాం. ఆ ప్రార్థనలు దేవుడు అంగీకరించుటకు మనం ఏంటి అసలు అనేది మనం ఆలోచించాలి. చూడండి, ప్రతి మానవుడు కూడా తన యొక్క అవసరాల నిమిత్తం అధికారులను చేరినప్పుడు వారు ప్రాథమికంగా అడిగేటువంటి మొదటి మాట ఏమిటంటే, what is your qualification? What is your qualification? మీరు ఒక ఉద్యోగానికి వెళితే వాళ్ళు వెంటనే అడిగేది మీ అర్హత ఏమిటి. ఒక అప్పు కొరకు మీరు వెళితే వాళ్ళు వెంటనే అడిగేది మీ రీపేమెంట్ కెపాసిటీ ఏమిటి.
ఒకవేళ మీరు ఏదైనా ఒక వస్తువు కొనుగోలు చేయడానికి వెళితే మీ దగ్గర ఎంత ఉందని వచ్చారు కొనటానికి అని అంటారు. కనుక ఏమిటి నీ విషయం ఏమిటి అసలు? నువ్వు అడుగుతున్నావు మంచిదే, అటువంటప్పుడు నువ్వెవరవు, నీకెందుకు చేయాలి? ఆఖరికి ఒక భిక్షగాడు కూడా భిక్ష అడిగినప్పుడు నేను పలానా కాలు లేని వాడిని, చేయలేని వాడిని, చితికిపోయిన వాడిని, కుటుంబం పెద్దది, ఏదో ఒకటి చెబుతాడు. కనుక నీవు దేవుని సన్నిధికి వచ్చినప్పుడు నీ స్థితిని నీవు గుర్తెరుగుతున్నావా? నీ స్థితి ఏ విధంగా ఉండాలి? దేవుని యొద్దకు వచ్చి నువ్వు మనవి చేసినప్పుడు యథార్థంగా ఉండాలి. అదే కీర్తనకారుడు చెబుతున్నాడు, నీవు నన్ను తీర్పు తీర్చి చేయమంటున్నాడు. చూడయ్యా, తీర్పు తీర్చు నువ్వు నాకు. ఈ పదం అసలు ఈ రోజున భూమి మీద ఉన్న 1000 మంది కోట్లు, 8000 మంది కోట్లలో ఎవరైనా చెప్పగలుగుతారా? అయ్యా నాకు తీర్పు తీర్చు దేవుడా, నేను పరిశుద్ధుడిని ఎవరైనా చెప్పగలుగుతారా? అంటే ఎంతగా దేవుని ధర్మశాస్త్రం చొప్పున నడుస్తున్నాడో మీరు ఆలోచించండి. ధర్మశాస్త్రం చొప్పున నడుస్తున్నాడు అని అంటే ఎంతగా ధర్మశాస్త్రం ఎరిగి ఉన్నాడో ఆలోచించండి. ఎంతగా ధర్మశాస్త్రం ఎరిగి ఉన్నాడో ఆలోచించాలంటే ఎంతగా ధర్మశాస్త్రాన్ని ధ్యానం చేసి ఉంటాడో ఆలోచించండి. ధర్మశాస్త్రాన్ని ధ్యానించిన వాడు గనుక ఆచరించాడు, ఆచరించిన వాడు గనుక తీర్పు తీర్చమన్నాడు. మిత్రులారా, సహోదరులారా, నన్ను విమోచించుము అన్నప్పుడు నన్ను ఊరికినే విమోచించక్కర్లేదయ్యా నీవు. ప్రభువా, నేను యథార్థ హృదయంతో నీపై ఆధారపడిన వాడిని, నేను యథార్థ హృదయంతో ఉన్నానయ్యా నీ పట్ల, నా ప్రవర్తన యథార్థంగా ఉందయ్యా అంటున్నాడు. సోదరుడా, సోదరి, ప్రవర్తన అంటే ఏమిటి? సత్ప్రవర్తన, దుష్ట ప్రవర్తన. మానవుడు బాల్యములోనే తన చేష్టల చేత తన హృదయాన్ని, తన ప్రవర్తన బయలుపరుస్తాడు అన్నాడు వాక్యంలో. కనుక నీవు నీ దృష్టికి మంచిది అనుకుంటే అది సత్ప్రవర్తన కాదు. వాక్యం చొప్పున సత్ప్రవర్తన అయి ఉండాలి. ఒకవేళ మనుషులు నీ సత్ప్రవర్తనను కౌంటర్ చేయొచ్చేమో వాక్యం ఎరుగక, కానీ నీ వాక్యము సత్ప్రవర్తనతో కూడినదై, యథార్థతతో కూడినదై ఉండాలి.
కనుక ఈ రాత్రి 26వ కీర్తన ప్రారంభించే ముందే ప్రవర్తన అనే మాట మనలను దేవుని ఎదుట నిలబెడుతుంది. ప్రసంగి భక్తుడు చెప్పాడు, నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకునము. నీ behaviour, how you are acting and thinking and judging. నువ్వెలా ఆలోచిస్తున్నావో, ఎలా పనిచేస్తున్నావో, ఎలా తీర్పు తీరుస్తున్నావో నీవు ఆలోచన చేసుకోవాలి. మొదటి వచనం నుండి చదువుకుందాం. యెహోవా, నేను యథార్థవంతుడనై ప్రవర్తిస్తున్నాను, నాకు తీర్పు తీర్చుము. ఏమీయూ సందేహింపకుండా యెహోవా యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను. యథార్థవంతుడను అని పలుకుతున్నప్పుడు హార్ట్ బీట్ పెరిగిపోవాలి. ఎందుకంటే ఈ మాట చెప్పడం చిన్నదేం కాదు, అనుభవం. కనుక ఇంటెగ్రిటీ అనేటువంటి మాట, ఏది ఆలోచిస్తున్నాడో అదే పలుకుట, ఏది పలుకుతున్నాడో అదే చేయుట, త్రికరణ శుద్ధి మన జీవితంలో కావాలి. మనం ఏదైతే చేస్తున్నామో దానిని యథార్థంగా మనం కన్ఫెస్ చేయగలగాలి. అప్పుడే మన జీవితాల్లో మనం దేవుని సన్నిధిలో అంగీకరించబడతాం. ఏమీయూ సందేహపడకుండా యెహోవా యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను. కన్ఫర్మేషన్, ఏ సందేహం లేదు. దేవుడు తన కార్యాలు జరిగిస్తాడు. నమ్మిక ఆయన యందు ఉంచి ఉన్నాను, సందేహం లేదు ఆ నమ్మికలో అని ఒప్పుకుంటున్నాడు. మనం నమ్మిక ఉంచినప్పుడు సందేహంతో కలిపి నమ్మిక ఉంచినట్లుగా జీవితాలు ఉన్నాయి ఇవాళ. అలా ఉండద్దు. మీ నమ్మిక సంపూర్ణమైనదిగా ఉండాలి, పాక్షికం కాకూడదు. యెహోవా నన్ను పరిశీలించుము, యెహోవా నన్ను పరీక్షించుము, నా అంతరింద్రియములను నా హృదయమును పరిశోధించుము. మూడు మాటలు కూడాను చాలా బరువైన మాటలు. పరిశీలించుము, పరీక్షించుము, పరిశోధించుము. అంతరింద్రియాలు, హృదయాలు పరిశోధించుము, పరీక్షించుము, పరిశీలించుము. పోనీ ఎవరికైనా ఒక మానవుడికి చెబితే వాడు సరిగా పరిశీలించలేడు. ఎందుకంటే హృదయం ఎవరికీ కనపడదు, హృదయం ఎవరికి అర్థం కాదు, దాని లోతు ఎవరికి అర్థం కాదు. కానీ సృష్టికర్త అయిన దేవునికి నీ హృదయం తెలుసు. కనుక దేవుని యొద్దకు వెళ్ళి పరీక్షించమని చెప్పి కోరటం నిజంగా సాహసమే అవుతుంది. సోదరులారా, సోదరులారా, మీ హృదయమును పరీక్షించమని, పరిశోధించమని, మీ అంతర్ ఇంద్రియాలను పరీక్షించమని, పరిశోధించమని దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేసే స్థాయి ఉత్కృష్ట విశ్వాస స్థాయి. అది మనకు అత్యవసరం. నీ కృప నా కనుల ఎదుట ఉంచుకొని ఉన్నాను, నీ సత్యమును అనుసరించి నడుచుకొనుచు ఉన్నాను. కృప సత్యము కన్నుల ఎదుట ఉంచుకొని అనుసరించి నడుచుకొనుట. కృపను కన్నుల ఎదుట ఉంచుకున్నాడట. కృప అంటే grace means opportunity to the undeserving. అనర్హులకు అవకాశం. కృప అనే పదం. అయ్యా కొద్ది కృప చూపించండి అయ్యా, దయ చూపించండి అయ్యా అని అడుగుతాం. ఎప్పుడు? We are not deserving to receive the grace. మనం దేవుని కృపను అందుకోవటానికి అనర్హులమైనప్పుడు అనుగ్రహించబడినది కృప అవుతుంది. జీతము పనివాడికి కృప కాదు, అది దానం కాదు, అది ఒప్పందం. కనుక పనివానికి జీతం దానంగా చెప్పటానికి, కృపగా చెప్పటానికి వీల్లేదు. ఒక అయోగ్యునికి జీతం అప్పుడు చెప్పాలి ఇది కృప అని. కనుక కృపను కన్నులు ఎదురు పెట్టుకున్నంట, సత్యాన్ని అనుసరించి నడిచేస్తున్నాడట. సత్యమును అనుసరించి నడవటం అంటే వాక్యాన్ని అనుసరించి నడవటమే. 119వ సంకీర్తనలో నీ వాక్యము నా త్రోవలకు వెలుగు, నా పాదాలకు దీపం అని అన్నాడు. వెలుగైన వాక్యం, వెలుగైన వాక్యం, నడిపించేటువంటి వాక్యం మనతో, మనలో, మన యందు ఉండాలి, మన ముందు ఉండాలి, మన యందు ఉండాలి. అది మనకు ఆశీర్వాదం. పనికి మాలిన వారితో నేను సాంగత్యము చేయను, వేషధారులతో పొందు చేయను, దుష్టుల సంఘం నాకు అసహ్యం, భక్తిహీనులతో సాంగత్యం చేయను, నరహంతకులతో నా జీవం చేర్చొద్దన్నాడు. ఇక్కడ కూడా ఒక 5 రకాలైనటువంటి విషయాలు చెబుతున్నాడు. ఒకటి పనికి మాలిన వారు, 2 వేషధారులు, 3 దుష్టులు, 4 భక్తిహీనులు, 5 నరహంతకులు. ఈ ఐదుగురితో నీ సహవాసం ఉండకూడదు.
నీ సహవాసం విశ్వాసులతో ఉండాలి, నీతిమంతులతో ఉండాలి, యథార్థ పరులతో ఉండాలి, భక్తి పరులతో ఉండాలి, ప్రేమ తత్వం కలిగిన వారితో ఉండాలి. అదే నీ ప్రవర్తన తెలియచేస్తుంది. Tell me your friends and I will tell you who are you. నీ స్నేహితులు ఎవరో నాకు చెప్పు, నీవెవరో నేను నీకు చెప్పేస్తానన్నాడు. కనుక నా ప్రక్కనే ఉన్న నా స్నేహితులు ఎవరు? దైవ సేవకులా, రాజకీయ నాయకులా, రౌడీ మూకలా? చెప్పాలి. అలాగే నీ ప్రక్కన ఎవరున్నారు? Who are your friends? త్రాగుబోతులా, జూదగాండ్రా, వ్యభిచారులా, అల్లరి చిల్లరి ఆటపాటలలో పాల్గొనేవారా, లేక ప్రార్థనా పరులా, విశ్వాసులా? మీరు చెప్పాలి. కనుక ఇక్కడ కీర్తనకారుడు ఎటువంటి వారితో దూరంగా ఉంటున్నాడు? అదే ప్రవర్తన అంటేనండి. సత్ప్రవర్తన నీ దగ్గర ఉంది అన్నప్పుడు దుష్టుడు ఎందుకు వస్తాడు? నువ్వు వాడితో ఏకీభవించవు. భక్తిహీనుడు ఎందుకు వస్తాడు? నువ్వు భక్తిగా ఉంటే రాడు. అబద్ధ బోధకులు అనేక మంది తిరుగాడుతున్నారు. మరి నా దగ్గరికి రారేమి వాళ్ళు? రారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు సత్యం నాకు తెలుసు అనేది వాళ్ళకి తెలుసు కాబట్టి రారు. సత్యం మీద ఊగిసలాట ఉందనుకోండి, వచ్చేస్తారు. కాబట్టి మన ప్రవర్తన విషయంలో మనం జాగ్రత్త తీసుకోవాలి. కానీ ఎవరు పడితే వారితో స్నేహం, ఎవరు పడితే వారితో సహవాసం, ఎవరు పడితే వారితో సమయాన్ని గడపటం, ఇవన్నీ కూడాను మనం నిరోధించాల్సినటువంటివి. విశ్వాసులకు కూడదవి. పనికి మాలిన వారితో సాంగత్యం చేయను. పనికి మాలిన వారంటే బద్ధకస్తులు. పనికి మాలిన వాడంటే పని తెలియని వాడని కాదు, పని తెలిసి చెయ్యని వాడు పనికి మాలిన వాడు. పనికి రాడు, ఎందుకంటే పని తెలిసిన చేయడు. చూడండి, తమ ప్రవర్తనలో యథార్థత లేని వారు పనికి మాలిన వారు. చాలా మంది ఉంటారు, నోటి మాటలే చెబుతారు, క్రియలు చేయరు. కబుర్లలో మాత్రం కొండలు దాటేస్తారు, క్రియల్లో మాత్రం ఒక్క అడుగు కూడా ముందుకేయలేరు. అలాంటి వారితో సాంగత్యం చేయకండి.
నాకు తెలిసి ఒక గుంపు నేను చూశాను, వాళ్ళు విపరీతమైన కబుర్లు చెబుతారు. మీరు అవన్నీ నిజం అనుకుంటే, ఒకవేళ నేనే అవన్నీ నిజం అనుకుంటే భంగపడతాను, నాకు తెలుసు. కనుక ఖాళీగా కూర్చొని సమయాన్ని దుర్వినియోగం చేసుకుంటూ వారిని గుర్చి వీరిని గుర్చి వీరిని గుర్చి వారిని గుర్చి అపహాస్యాలు చేసుకుంటూ జీవనోపాధి అయిన పనిని కూడా నిర్లక్ష్యం చేసిన వారు పనికి మాలిన వారు. దేవుడిచ్చిన పనిని సంపూర్ణం చేసిన వాడే నిజమైన పనికి వచ్చినవాడు. కనుక పనికి మాలిన వారితో సాంగత్యం వద్దు, వేషధారులతో పొందువద్దు. పైకొకటి లోపలొకటి, పైన ఒక మాట లోపల ఇంకో మాట, పైకొక ప్రవర్తన లోపల ఒక ప్రవర్తన. వేషధారణ మనలో ఉండకూడదండి. చాలా సందర్భాల్లో మనమే వేషధారులుగా మారిపోతున్నాం. ఒకసారి పరిశీలించుకోండి. నీ అభిప్రాయం ఖచ్చితంగా చెప్పు, నీకేది కన్విన్స్ అయ్యావో దాన్ని ఓపెన్గా మాట్లాడు. అంతేగాని అయ్యా మీరు పెద్దవారు అన్నట్టుగా మాట్లాడద్దు. మీకన్నీ తెలుసు మేము చిన్నోళ్ళం అన్నట్టుగా దిగజారద్దు. వేషధారణ దేవునికి ఇష్టం లేనిది. బీ ఫ్రాంక్, యథార్థంగా ఉండండి, ఖచ్చితంగా ఉండండి. వేషధారణ నిన్ను అవమానం పరుస్తుంది తర్వాత కాలంలో. ఈ పూట వేషధారణ బాగానే ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ అది బయటపడిపోతుంది, జాగ్రత్త. ఒక మనిషి తానెంతో బలాఢ్యుడిగా వేషం వేసుకుంటే ఎంతకాలం పనిచేస్తుంది? అది పనిచేయదు. ఒక రోగి నేను ఆరోగ్యవంతుడని చెప్పి వేషం వేసుకుంటే ఎంతసేపు ఉంటుంది? పనిచేయదు. కనుక వేషధారణ ధరించద్దు. వాస్తవం ఏంటో అది బయట పెట్టి చాలు. దుష్టుల సంఘం నాకు అసహ్యం. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. చెడ్డ వాళ్ళ యొక్క సంఘంలో ఎంతసేపు నీవు మన్నగలుగుతావు? దాన్ని అసహించుకో. నువ్వు దాన్ని అసహించుకోవాలి. అసహించుకోకుండా దాన్ని ప్రేమించి వారితో సాంగత్యం చేస్తూ వెళితే నీ ఆత్మీయ జీవితం పాడైపోతుంది, నీ భౌతిక జీవితం కూడా పతనావస్థకు వెళ్ళిపోతుంది. భక్తిహీనులతో సాంగత్యం చేయను. భక్తిహీనులు అంటే యేసుక్రీస్తును నమ్మని వారు.
దేవుని నమ్మనటువంటి వారు భక్తిహీనులు. భక్తిహీనత, సమస్త భక్తిహీనత మీద దేవుని యొక్క ఉగ్రత మండిపోతోందన్నాడు రోమా సంఘానికి పౌలు గారు రాస్తున్నప్పుడు. కనుక భక్తిహీనత కలిగిన వ్యక్తులతో నీ సాంగత్యం ఉండకూడదు. నిర్దోషిని అని నా చేతులు కడుక్కుంటాను, ఇట్లాంటి వాడి దగ్గర నేను ఉండలేదు అని చెప్పి నా చేతులు కడుక్కుంటాను అన్నాడు. చేతులు కడుక్కునే కార్యక్రమం పాత నిబంధన గ్రంథంలో 1000 సంవత్సరాలు బీసీలో ఈ మాట చెబుతున్నాడు, చేతులు కడుక్కోవటం అని. అంటే when is passing one judgement, ఏదైనా ఒక తీర్పు తాను వెలువడిస్తున్నప్పుడు నిర్దోషినని చెప్పటం, ఒక స్టేట్మెంట్ చెబుతున్నప్పుడు నిర్దోషినని ఒప్పుకోవటం. కనుక నేను నిర్దోషినని చేతులు కడుక్కుంటాను, ఇందులో నాకు ప్రమేయం లేదని. కనుక తన క్లీన్ చిట్, తన జీవితాన్ని గురించి తాను ఇవ్వటానికి ఇష్టపడుతున్నాడు. నా చేతులు కడుక్కుంటాను అన్నాడు. అట్లాంటి వాళ్ళతో పాలిభాగంలోకి వెళ్ళను అంటున్నాడు. పిలాతు యేసుక్రీస్తు ప్రభు యొక్క మరణ సందర్భంలో, శిక్షా సందర్భంలో ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఉంది చూశారు. ఆ స్టేట్మెంట్లో అతడు చేతులు కడుక్కున్నాడు. దీనిలో నాకే సంబంధం లేదు, ఇదంతా కూడా మీ కేకలు గెలిచినందున అని చేతులు కడుక్కున్నాడు. చేతులు కడుక్కుంటే నిర్దోషి అయిపోతాడా? దోషం చేసి చేతులు కడుక్కుంటే కాడు నిర్దోషి. దోషం చేయకుండా ఉండి చేతులు కడుక్కుంటే ఇది ఒక సైన్ అంతే, పబ్లిక్ సైన్. అంటే నువ్వు కన్ఫెస్ చేస్తున్నావు, నేను ఆ తప్పిదంలో లేను, అంతవరకే. దేవుని తీర్పు నుంచి నువ్వు చేయి కడుక్కుంటే తప్పించుకోలేవు. చాలామంది అనుకుంటారు, ఏమంటే నాదేం లేదండి, నేను తప్పించుకున్నాను అని అనుకుంటారు. కానీ దేవుడు ఏ మానవుని హృదయం ఆ మానవునికే తెలుస్తుంది. అతన్ని ఆత్మహత్యకు ప్రేరేపించిన అంశాలు ఏమిటో దేవునికి తెలుస్తాయి, అతనికి తెలుస్తాయి. ఇంకొకడు పరిశోధించిన ఇది విధంగా ఇదే 100% అని చెప్పడానికి ఏ మానవుడికి అధికారం లేదు, చెప్పలేడు కూడా, చెప్పలేడు కూడా. మిగతా వాళ్ళు సైలెంట్గా ఉంటే ఆ జడ్జిమెంట్ కరెక్ట్ అయిపోద్ది అనుకోవటానికి, ఒప్పుకోవటానికి పరిస్థితి లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏ మానవుని యొక్క హృదయమైనా దేవునికి మాత్రమే తేటగా తెలుస్తుంది. కనుక పిలాతు తాను చేతులు కడుక్కున్నంత మాత్రాన్ని నిర్దోషి అయిపోతాడా? కాలేడు. ఎలా అవుతాడు? వారంతా కేకలేసినంత మాత్రాన యేసు ప్రభు దోష అవుతాడా? కాడు.
కనుక హృదయ సంబంధమైన విషయాలు మానవులు పరిశోధిస్తే పాక్షికమైనటువంటి అంశాలు బయటకు వస్తాయి. తర్వాత వచ్చిన, యెహోవా నీ బలిపీఠము చుట్టూ ప్రదక్షిణము చేయుదును, అచ్చట కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను, నీ ఆశ్చర్య కార్యాలు వివరించెదను. చూడండి ఏం మాట్లాడుతున్నాడు, తన హృదయం చెబుతున్నాడు. ఏమని? దేవా నేనేం చేస్తానంటే ఇలా చేయను, ఇలా చేస్తాను. ఏం చేయను? దుష్టులతో సాంగత్యం చేయను, భక్తులతో సాంగత్యం చేయను, వేషధారులతో వెళ్ళను, పనికిమాల వారితో వెళ్ళను అని చెబుతూ అన్నాడు, నేను నీ మందిరంలో ఉంటాను, నీ మందిరం చుట్టూత ప్రదక్షిణ చేస్తాను. అంటే ఏంటంటే అక్కడే ఉంటానని అర్థం. నేను నిన్ను ఆశ్రయించాను అని చెప్పడానికి మాట్లాడుతున్నాను. కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను అంటే నేను విశ్వాసిని అని కనబరుచుకుంటానని అర్థం. ఆశ్చర్యక్రియలు వివరిస్తాను అంటే తన జీవితంలో దేవుడు చేసిన మేళ్లు వివరించడం ద్వారా దేవుడితో సంబంధం ఉందని చెబుతాను అంటున్నాడు. యెహోవా నీ నివాస మందిరమును, నీ తేజో మహిమ నిలుచు స్థలాన్ని నేను ప్రేమిస్తున్నాను. I love you my Lord. దేవా నేను నిన్ను ప్రేమిస్తున్నానయ్యా. అందుకని అంటాడు, యెరూషలేమును ప్రేమించువారు వర్ధిల్లుదురు అని రాస్తున్నాడు. యెరూషలేమును ప్రేమించువారు వర్ధిల్లుదురు. ఎందుకని రాశాడు ఆ మాట? దేవుని బిడ్డగా ఉన్నవాడు దేవుని చేత ఆశీర్వదించబడతాడు, దేవుని చేత దీవించబడతాడు, దేవుని చేత ప్రేమించబడతాడు. అగాపే ప్రేమ అతని జీవితంలో వర్షం కురిసినట్టు కురుస్తుంది, అందులో సందేహం లేదు. అతని ఆశ ఏమిటో తెలుసా? పాపులతో నా ప్రాణం చేర్చొద్దయ్యా, నరహంతకులతో నా పాపాన్ని, నా ప్రాణాన్ని చేర్చొద్దు, నా జీవాన్ని చేర్చొద్దు అయ్యా, నేను చనిపోతే పాతాళం వశం చేయొద్దు నన్ను అంటున్నాడు. He is ready to die. అతడు చనిపోవటానికి ఇష్టపడ్డాడు, కానీ పాతాళానికి వెళ్ళటానికి ఇష్టపడలేదు. చాలామంది బ్రతకడానికి ఇష్టపడుతున్నాం. జాగ్రత్తగా వినండి, బ్రతకటానికి ఇష్టపడతాం, కానీ ఎంతకాలం బ్రతుకుతాం? కనుక బ్రతకటం ఎంతకాలం అనేది ముఖ్యం కాదు, మరణం తర్వాత ఎక్కడికి వెళ్తున్నాం అనేది ముఖ్యం. కనుక నేను చనిపోయినా పర్లేదు, కానీ నా జీవం, నా ప్రాణం పాపులు నరహంతకులు ఉన్న పాతాళానికి వెళ్ళకూడదయ్యా. అది నా అల్టిమేట్ ప్రేయర్. కనుక నేను యథార్థంతో ఉన్నాను, నేను యథార్థవంతుడని చెబుతున్నప్పుడు అల్టిమేట్గా తన రిక్వెస్ట్ ఏంటంటే, నన్ను పాపులతో చేర్చొద్దు, నన్ను పరిశీలించి చూడు, నన్ను పరీక్షించి చూడు, నన్ను తీర్పు తీర్చి చూడు, నన్ను పరిశీలించుము, పరిశోధించుము, నేను ఎలా జీవించానో నీకు తేటగా ఉంది. కనుక నన్ను నీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకో. సమభూమిలో నా పాదం నిలిపాను, సమాజాలలో యెహోవాను స్తుతిస్తాను. చూడండి, స్తుతిస్తాను అనే పదంతో ఈ యొక్క కీర్తన ముగిస్తున్నాడు. మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామము. తండ్రి కుమార పరిశుద్ధ.